Amaravathi ఆంధ్రుల రాజధానిగా గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ప్రకటించిన తర్వాత దానికి ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా శంకుస్థాపన చేసి ఆమోదం తెలిపారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కూడా మద్దతు పలికారు. వీళ్ళందరూ ఆ శంకుస్థాపనను ఆహ్వానించారు. అమరావతి రాజధానికి గట్టి మద్దతు పలికిన వారే. మద్దతు పలికిన రెండు మూడు సంవత్సరాలకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వచ్చిన మార్పు కారణంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి రోజు నుండే అమరావతిని అపహాస్యం చేయడం మొదలైంది. ఈ అపహాస్యం ఈరోజు ఏ స్థాయికి చేరిందంటే, అమరావతి శంకుస్థాపన చేసిన స్థలంలో దానికి గుర్తుగా లేదా ఒక నగరానికి ప్రారంభానికి చిహ్నంగా ఒక మ్యూజియం ఏర్పాటు చేశారు. ఆ మ్యూజియాన్ని ఈరోజు పూర్తి స్థాయిలో కొందరు దుండగులు ధ్వంసం చేస్తూ ఉంటే ఆంధ్ర ప్రభు ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు. ఒక స్మారక చిహ్నం అంటే స్మృతి చిహ్నం, ఒక ఎగ్జిబిషన్ని కూడా ఉండనీయకుండా చేసేంత అరాచకం అమరావతిపై వైఎస్ఆర్సీపీ పాలనలో కొనసాగింది. దమనకాండ అమరావతి రైతులపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సాగించింది. అమరావతి పేరెత్తితేనే ప్రత్యర్థులను హడలెత్తించింది, కేసులు పెట్టింది, జైళ్లల్లో వేసింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అమరావతిపై ఉన్న అసహనానికి ఈరోజు జరిగిన ధ్వంసం పరాకాష్ట. ఒక కొత్త రాష్ట్రం రాజధాని లేకుండా ఏర్పడిన పరిస్థితుల్లో ఆ రాష్ట్రంలోని రాజకీయ నాయకులందరూ ఎంతో విచక్షణతో, వివేకంతో, అనుభవశీలతతో ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన గురుతర బాధ్యతను తీసుకోవాల్సిన నేపథ్యంలో ఆ అమరావతికి శంకుస్థాపన జరిగిన సందర్భంలో అందరూ మద్దతు పలికి రెండు మూడేళ్లు కాకముందే అదే రాజధానిని ప్రశ్నార్థకం చేయడమే ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని సిగ్గుచేటు పరిస్థితి నెలకొని ఉంది. మూడు రాజధానులంటూ గత మూడు నాలుగేళ్లుగా జరిగిన ఆట ఆంధ్రప్రదేశ్ పరువును నడి బజారులో నిలబెట్టింది. అసలు అమరావతి అంటే వైఎస్ఆర్సీపీకి ఎందుకు అక్కసు?
తమకు అనుకూలంగా అక్కడ నిర్ణయాలు జరగలేదనా, లేదా అక్కడ భూముల్లో తమకు ఎలాంటి వాటా రాలేదనా, లేదా ఆ రాజధాని నగరంలో తాము ఆధిపత్యం చలాయించలేకపోతున్నామనా, లేదా తాము పెట్టుబడి పెట్టిన చోట రాజధాని రాలేదనా, ఏంటి అసలు ఈ ఈ ఈ ప్రశ్నలకు వైఎస్ఆర్సిపి ఏమాత్రం సమాధానం చెప్పే పరిస్థితిలో లేదు. కానీ ప్రజలందరూ అమరావతిపై జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అక్కసో ఇప్పటికే అర్థం చేసుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఈ అంశంపై ఏ మేరకు స్పష్టత ఉందో ఇంకా తెలియదు. ఆ స్పష్టతను రాబోయే అసెంబ్లీ ఎన్నికలే తీర్చనున్నాయి. ఒక రాష్ట్ర ప్రజలు తమ పట్ల ఇంత అవమానం జరుగుతూ ఉంటే, తమ రాష్ట్రాన్ని నడి బజారులో సిగ్గు లేకుండా నిలబడిన నిలబెట్టుతూ ఉంటే ఇంతవరకు ఏమాత్రం స్పందించకపోవడమే ఆ రాష్ట్రం యొక్క దుస్థితికి కారణమని మనం చెప్పచ్చు. ఆ రాష్ట్ర ప్రజలు ఏం ఆశిస్తున్నారు? ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టాలనుకుంటున్నారా? లేదా తమ పిల్లలకు బెంగళూరు, చెన్నై, హైదరాబాదుల్లో ఉద్యోగాలు ఉంటే చాలు, ఆంధ్రప్రదేశ్ ఎటుపోయినా మనకు అనవసరం అని అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లేకుండా అరాచకం కొనసాగాలని భావిస్తున్నారా? అసలు ఆంధ్రప్రదేశ్కు ఒక గౌరవనీయమైన స్థానమే లేకుండా చరిత్రలో చేయాలని అనుకుంటున్నారా? అంటే ఈ ప్రశ్నకు ప్రజల వద్ద నుండి ఇప్పటికీ సరైన సమాధానం లేదు. ప్రజలు ఎందుకు స్పందించడం లేదు అని ఒకళ్ళని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి పెట్టిన భయాన్ని చూసి వాళ్ళు స్పందించడం లేదు, ఆ భయాన్ని పోగొట్టగలిగితే మేము స్పందిస్తాం అని అంతర్గతంగా చెప్తున్నారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ అమరావతి విషయంలో ఆడిన దాగూచు దోబూచులాట ఇందుకు మరో కారణం కూడా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకుల్లో కూడా రాజధాని విషయంలో తమకేమీ లాభం దక్కలేదన్న అక్కసు ఉందా అంటే ఏమో తెలియదని అనిపిస్తుంది. కానీ ఉందనే మనం అనుకోవాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ గత ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడిన మూడు ముక్కలాట, దానికి భాజపా దోబూచులాట ఈరోజు అమరావతిని చిన్నాభిన్నం చేసేసింది. ఆఖరికి అమరావతి స్మృతి చిహ్నాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అభిమానులు భరించలేని స్థితికి చేరుకున్నారంటే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం కొనసాగితే తమ మీద తమకిష్టం లేని వ్యవహారంపై తమకు తాము సూచించిన దానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏం జరుగుతుందో ఒక స్పష్టమైన సంకేతం మనకు అందుతుంది. ఈ సంకేతాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు విచక్షణతో, వివేకంతో, ఆలోచనతో, అనుభవంతో సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం.